చాలా బాగుందండి. మేమందరం ఆడవాళ్ళం కూడా రోడ్డు మీద పబ్లిక్గా తిరిగినప్పుడు కూడా ఏ భయం లేదు, ఏటి లేదు. ఈ దొంగల ముఠా కొడకలు వచ్చారు, ఒకరిని మించినోడు ఒకడైపోయాడండి. 7 నెలలు అవుతుందండి. రేషన్ బియ్యం ఇస్తున్నారు, అది ఎవడిస్తున్నారు? మోడీ సార్ ఇస్తున్నారు. ఈ సారే మాకు ఇవ్వలేదండి. కందిపప్పు లేదండి, మాకు కందిపప్పులు కూడా లేవండి.
ఇటు వచ్చి.
మాకు ఎలాగైనా కందిపప్పు ఇవ్వలేదా అనేసి అంటే మాకు మేమేట్ చేస్తామని అంటున్నారు రేషన్ డిపో. ఆ బియ్యం చూస్తే పురుగులు పురుగులు పురుగులు. ఆ వ్యానాడు ఉంచి బియ్యం ఇస్తావా తంబేస్తావా అని వాళ్ళు అడుగుతున్నారండి. అయితే డబ్బులు ఇస్తున్నారండి, బియ్యం అయితే ఇవ్వట్లేదండి రేషన్ డిపోలో. మీరు బియ్యం మొగ్గుతానంటే మా బియ్యం లేవమ్మని చెప్పేస్తున్నానండి. ప్రతి వ్యాన్ కాడ తీసుకోవచ్చని వాళ్ళే చెప్పారు. ఇప్పుడు వ్యాన్ కాడికి వెళ్తే మీది ఎక్కడ కాదమ్మా, మీ వాలంటీర్ వేరమ్మని చెప్తున్నారు.
ధరలు ఎలా ఉన్నాయమ్మా నిత్యావసర ధరలు?
ధరలు కూడా చాలా రేట్లుగా ఉన్నాయి. కందిపప్పు కొంటే ఈరోజు 250 రూపాయలు అయిందండి. 60 రూపాయలు కందిపప్పు 250 రూపాయలు అయింది. రేషన్లో అసలు ఇవ్వాలి. కరెంటు బిల్లులు చూస్తే మాకైతే 300 వచ్చేదండి, 3000 వస్తుందండి కరెంటు బిల్లు. చెత్త అమ్మాయి వచ్చి మేము ఇద్దరమే ఉంటామండి, చెత్త లేదు అమ్మ 150 రూపాయలు పన్ను కట్టమ్మా 150 అని అంటుండ్రు. సరే అదే అయిపోయింది. ఎలక్షన్లోని ఇప్పుడు ఇంటింటికి ఓట్ల కన్నా వస్తున్నారండి. వాళ్ళు కూడా చచ్చిపోయారా డెత్ సర్టిఫికేట్ అంటుండ్రు. వాళ్ళకి ఎందుకండి డెత్ సర్టిఫికేట్, మేము దేనికి ఇస్తాము? అది ఇచ్చే అవసరం కూడా లేదు. ఏమో దాన్ని ఉపయోగించి వాళ్ళే లోన్లు పెడతారు, మాకు భయం వేస్తుంది. మేము అద్దెలు కొన్నాం సార్, మాకు ఇల్లు ఇచ్చేస్తామన్నారు, డబ్బులు కట్టించుకున్నారు. ఇప్పటికి ఇల్లు లేవు, స్థలాలు లేవు, రూపాయి ఇల్లు లేదండి.
రూపాయికి ఇల్లు ఇస్తాను.
35,000 కట్టామండి, మాకు భూమి ఇస్తామని పట్టా ఇచ్చారు. ఇప్పుడు కతి లేదు గతి లేదండి. అది ఆ పట్టా లేట్ చేసుకుంటామంటే మేము ఏటి చేసుకోలేమండి. ఎందుకు ఈ పరిపాలన అస్సలు బాగాలేదండి. మేము chandrababu naidu గారికే ఓటేస్తాము, మాకు Chandrababu Naidu రావాలండి. ఎందుకంటే ఆడవాళ్ళకంటే స్వేచ్ఛ లేదండి. మేము మొన్న బీచ్కి వెళ్ళామండి. బీచ్కి వెళ్తే పోలీసులు బండి ఎక్కించుకొని వెళ్ళిపోయారండి. బాబు మాది బొబ్బులు బాబు, మేము ఇక్కడికి వచ్చామని ఎంత చెప్పినా వాళ్ళు వినిపించుకోలేదండి. అది పద్ధతి కాదు, అది బాగాలేదండి. ఆడవాళ్ళంటే ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి అంత దీనిగా ఉండాలి సార్. ఇదే ఈ ఒక్కటే కోరుకుంటున్నాం మేము. దయచేసి మాకు మట్టుగా తెలుగుదేశమే రావాలండి. తెలుగుదేశం వస్తేనే మా ఆడవాళ్ళకి కూడా బాగుంటుంది. ఏ షాపుకి వెళ్ళా రేట్లు, కాయగూరలు, టమాటీలు, ఉల్లిపాయలు ఏవి కొనలేకపోతున్నాం సార్. కనీసం 100 రూపాయలు వెళ్తే సంచి నుండి వచ్చి ఇప్పుడు ఒక కాయగూర వస్తుంది. ఉల్లిపాయలు చూస్తే 110 రూపాయలు, టమాటీలు చూస్తే 100 రూపాయలు. ఇవన్నీ ధరలే సార్. మాకైతే కరెంటు బిల్లులు తగ్గించాలి.
పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను కదమ్మా.
మద్యపానము ఇవాళ తాగొస్తున్నాడు, రేపు ఒకటి చచ్చిపోతున్నాడు. ఆ మందు కూడా కల్తీయేనండి. ఎందుకంటే కూలి చేసుకుని ఆడు 300 కూలి ఇస్తున్నాడు, ఇంటికి 50 రూపాయలు ఇస్తే మేము పిల్లలతో ఏటు బతుకుతామండి? పిల్లలతో బతకలేక ఆ మందుకే అలాగే పెంచేశారు సార్. ఆ మందు అయిపోయింది పోలే, నా మొగుడేదో తెస్తాడు అనేసి అంటే ఏ కూర ఏటండి అంటే కూర డబ్బులు ఇవ్వలేండి, కూరలు ఎట్టు తెస్తాం సార్ మేము? ఆ డబ్బులు కూడా రేట్లు ఆకాశాన్ని అంటిపోతుంది సార్. మాంసం కొట్టుకెళ్తే అది 400 అంటుండ్రు. చికెన్ కొట్టుకెళ్ళి గుడ్డు అండి అర్ధ రూపాయి రూపాయి ఉండేది గుడ్డు, ఇప్పుడేమో 6 రూపాయలు అండి గుడ్డు. ఏమీ కొనలేము సార్. కార్తీక మాసం అని కూడా పూజలు చేసుకుందాం పళ్ళు కాయలకి వెళ్తే డజన్ 70లు 80లు. ఎవరు సార్ ఇదంతా? వాళ్ళు ఆడ వచ్చేసేస్తానంటారు, ఇది ఇచ్చే ఎవరు ఏడు చేయలేదు సార్.
ఈ బటన్ నొక్కుతా అంటాడు కదా, ఈ బటన్ నొక్కడం వల్ల
బటన్ నొక్కుతున్నాడు సార్. మొన్న అయితే మా పక్కింటి పిల్లలకి ఒక అమ్మాయికి డబ్బులు పడింది, 4 సంవత్సరాలు, 3వ సంవత్సరం ఇది, ఆ పిల్లకి డబ్బులే రాలేదు సార్. ఏటి పుస్తకాలు ఇస్తారంటారు, ల్యాప్టాప్లు అంటారు. ఆ పిల్లలకి ఏటీలు పేదోళ్ళు అండాళ్ళు, పేదోళ్ళకైనా కదా చూసేస్తాను వచ్చేసేస్తాను జగన్ అన్నది ఇది అన్నారు. ఎవరు ఏటి చేయట్లేదు సార్.
బండి ఉద్యోగాలకి ఇచ్చేస్తుంటారు. ఎప్పుడైనా 4 సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడు ట్రైన్ యాక్సిడెంట్లు ఎప్పుడూ లేదు సార్. ఇది మాత్రం చెప్తున్నాను. లంచం తీసుకొని డ్రైవర్ అనేసి ఉద్యోగాలకి డబ్బులు కడితే ఇచ్చేస్తున్నారు. ఆ డ్రైవరా ఆ బండి తోలుతాడా లేదు, అది మాత్రం గ్యారెంటీగా ఆడికి ట్రైనింగ్ ఉందా లేదని చూసి ఇవ్వాలండి. ఎందుకంటే మొన్న మా బావగారు కాలు ఇరిపోయిందండి, ఎంపీటీస్ అతను కాలు ఇరిపోయింది మొన్న ట్రైన్లో, పార్వతీపురం ట్రైన్లో. ఇవన్నీ మేము చెప్పాలంటే బోల్డ్ ఉంటాయి సార్. ఆడవాళ్ళు మేము చెప్పుకుంటాం, ఆడవాళ్ళు బట్టలు కట్టుకోమా, పోలీసుడు అడ్డడం పెట్టి ఇప్పుడు ఏర్పట్టుకొచ్చాం. మా సార్కి సెండప్ చెప్పడాకని దేనికో వచ్చామనుకోండి, అమ్మ మీరు వెళ్ళకూడదు అంటండి. ఇది రౌడీ రాజ్యం అయిపోయిందండి, రౌడీ రాజ్యం అండి ఇది. మనం అయ్యో ఆడవాళ్ళు కదా, రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, అమ్మ మీరు వెళ్ళకూడదు, ఆడవాళ్ళు కాళ్ళతో కొడతారండి, లాఠీకర్రలతో కొడతారు ఆ పోలీసులు. వాళ్ళకేంటి పైనుంచి ఆర్డర్లు వచ్చాయి, వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు ఆర్డర్లు ఇచ్చారు కాబట్టి వీళ్ళు కొడుతున్నారు వాళ్ళు. ఇది మాత్రము మాకు chandrababu naidu గారే రావాలి సార్.
నమస్కారం సార్.
నమస్కారం.
సార్ మీ పేరు సార్?
బాబురావు, చిట్టూర్పు, వ్యవసాయం.
ఏ ఊరు సార్? ఏం చేస్తున్నారు సార్? ఏం లేదు సార్, ప్రధానంగా చూసుకుంటే చంద్రబాబు గారి హయాంలో రైతుల పరిస్థితి ఎలా ఉంది, జగన్ గారి హయాంలో రైతుల పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు వచ్చేసరికి మొన్న తుఫాన్ రావడం జరిగింది. సంబంధించినంత వరకు చాలా వరకు పంట నష్టపోవడం జరిగింది. ఎవరైనా అధికారులు వచ్చి పంట ఎంతవరకు నష్టపోయింది, ఎంత సబ్సిడీ ఇవ్వటం కానీ ఇస్తామని కానీ ఏమైనా చెప్పడం జరిగిందా?
అస్సలు ఇంతవరకు ఒక్కళ్ళు రాల, ఒక్కళ్ళు అడగల. ఏదో పేపర్ల ద్వారా ఇప్పుడు రాసుకుంటున్నాం అనే మాట ఒకటే కానీ చూసింది లేదు, వచ్చింది లేదు. కాకపోతే ఏంటంటే మాకు నష్టం ఎక్కువ అంటే ఈ పాయి వచ్చినా మొలకొచ్చినా చంద్రబాబు టైంలో ఒకసారి అయితే కరెక్ట్గా కటికి పాయి వచ్చినా సరే మొత్తం కొనేయండి అనే టైపుగా వాళ్ళకి నష్టం రాని లాభం రాని మొత్తం కొనేసేసారు. అట్టా జరిగితే మాకు ఇచ్చే వీళ్ళు బెనిఫిట్ కాకోకుండా మాకు ఇచ్చేది ఏదన్నా ఈ సరుకు మొత్తం వెళ్ళిపోయేటట్టు కొంటే మంచిది అసలు మాకు. ఎందుకంటే ఇది ఒకటి ద్వారా ఇక్కడ వెళ్దంటాడు ఒకడు, ఒకడేమో అక్కడ వెళ్తుందంటాడు, ఇక్కడ రాస్తారు వీళ్ళు, అక్కడికి వెళ్ళే తల్లికి మిల్లాడేమో కాదు ఇంకా తక్కువ అంటాడు, లేకపోతే మట్టి అంటాడు, మశానం అంటాడు, ఇట్టా ఏదిచ్చి తినేస్తున్నారు శాంతం.
అదే సార్. అదేవిధంగా చూసుకుంటే సార్, ఇప్పుడు వచ్చేసరికి 20% లోపే తేమ శాతం ఉంటే తీసుకుంటాం, 17% నుంచి అంటున్నారు అండి.
తీసుకుంటాం 17%, 17% ఉంటేనే తీసుకుంటాం అంటున్నారు.
దాని మీద మీరేమంటారు?
17% అంటే వాళ్ళు పచ్చి గబుక్కుని వెళ్ళాలంటే మొత్తం వాళ్ళు ఏదన్నా 100 ఎక్కువ తక్కువ మొత్తం వెళ్ళిపోయేటట్టు ఉండాలి మిషన్ ద్వారా వెళ్ళాలంటే. లేదు ఇట్లా వెళ్ళాలంటేనేమో అసలు ఎంత అవుతుందో లెక్క లేదు, జమ్ము లేదు. మొన్న ఏమో 5,000, ఇవాళ 7,000, అట్ట 6,000, ఇట్ట 10,000, కోత ఇక్కడికి వచ్చేసరికి 10,000. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎంత లిమిట్ లేకుండా పోతుంది ఆదాయం అనే దానికి. ఇప్పుడు ఈ వర్షం రాని ఏదన్నా రాని, అదే సవ్యంగా ఉంటే ఒక రకంగా ఉండేది. దీనికి అసలు ఏదో ఇస్తామనేది కాదు కానీ మాకు ఏదైనా ఇది సబ్సిడీగా ఇస్తే
సబ్సిడీ
ఇన్సూరెన్స్ క్లెయిమ్ అన్న అయితే అవ్వాలి.
అదే సార్, ప్రధానంగా చూసుకుంటే చంద్రబాబు గారి హయాంలో ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండేది, వచ్చేది, ఏదయ్యేది.
వచ్చేది ఇప్పుడు
జగన్ గారి హయాం వచ్చేసరికి మీరెవ్వరు ఇన్సూరెన్స్ కట్టక్కర్లే, నేనే కడతానన్నారు.
కట్టొద్దు నేను కడతాను అన్నప్పుడు అసలు ఏమీ జరగల.
అది ఎంతవరకు జరిగింది?
అది కిందటిసారి జరగల, ఇప్పుడు జరగల, అది అసలు జరగల అసలు. అది దానికోసం ఇప్పుడు మాకు ఇప్పుడు ఒడ్డు కొనటం అనేది ఈ మట్టి మశానం ఇంత అనేది లిమిట్ లేకుండా కొంటే చాలు మాకు. మెయిన్ అది కొనటం అనేది జరగట్లా. వీళ్ళేమో ఇది ఆర్పీకి తీసుకెళ్ళా, వాళ్ళు రుద్దా అది చెయ్య, ఇది అక్కడికి వెళ్తేనేమో ఈడేమో 22 ఉందంటాడు, ఆడు అక్కడికి వెళ్ళే తిరిగి 26 ఉందంటాడు, 30 ఉందంటాడు. దాంతో మాకు అసలు చంపేస్తున్నాను అనమాట. లేకపోతే మట్టి రేపు నుంచి ఈ మట్టి అంటారు, తేమ ఇప్పుడు ఇది పోయింది, తేమ శాతం పోయింది, రేపు నుంచి కిలో 6 కిలోలు తీసేయాలండి మట్టి ఉందంటాడు మిల్లోడు, ఈడ 2 కిలోలు కట్టుకోండిలే అంటాడు. అసలు ఎవరిదిగానే ఎవరి దగ్గర ఏమనాలో తెలియదు. అది మట్టో మశానమో ఇంత రేటు ఫిక్స్డ్ చేసి కొనేటట్టు ఉంటే ఒక రకంగా ఉంటుంది, మాకు మేలు జరుగుద్దని మేము అనుకుంటున్నాం.
అదే సార్, ప్రధానంగా చూసుకుంటే సార్ ఇప్పుడు వచ్చేసరికి లోకేష్ గారు మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది.
అది
అదేవిధంగా చూసుకుంటే లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు జగన్ గారు చేసినటువంటి కుట్రలన్నీ బయట పెట్టడం వల్ల జగన్ గారు బయట పెడతారేమో అని చెప్పి జగన్ గారు భయపడుతున్నారని చెప్పి సంబంధించినంత వరకు తెలుగుదేశం శ్రేణులు అనుకుంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం దాని మీద?
దాని మీద అంత మనకు అంత అవగాహన లేదు. ఎందుకంటే వాళ్ళు తిరిగినప్పుడు వీళ్ళు తిరిగినప్పుడు అనేది మనం దాంట్లో ప్రస్తావనగా దగ్గరికి వెళ్ళి చూసింది లేదుగా.
అదే
దాంతో కుట్ర చేస్తే వాళ్ళకి నష్టపోతారు, కుట్ర చేయకపోతే వీళ్ళు నష్టపోతారు. అది లోతుగా అనేది అంత మనకు తెలుస్తుంది.
అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా ఇప్పుడు వచ్చే నిత్యావసర వస్తు ధరలు బాగా పెరిగిపోయినాయి.
బాగా పెరిగిపోయింది, బాగా దాని మీద అసలు పెరిగిపోవటం ప్రతిదీ పెరగటమే కానీ ఏది కరెంట్ ఒకటి మరీ దారుణం అండి.
దాని మీద మీరు
అసలు కరెంటు దాని గురించి అసలు ఎంత అంటే అంత. అప్పుడు మాకు అంతకుముందు 400 వచ్చేది, ఇవాళ 1200 వస్తుంది. దాని గురించి మరీ దారుణం మీకు చెప్పాలంటే మేము చెప్పేది ఏముంది.
అదే సార్, ప్రధాన.